ముందుగా కూటమి ప్రభుత్వం సంవత్సరము కావాల్సిన సందర్భంగా అధికారంలోకి వచ్చి గౌరవనీయుల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు గారికి అభినందనలు తెలియజేస్తున్నాం ఎంహెచ్పిఎస్ తరఫున. ఇక గత సంవత్సరంగా చూసుకుంటే నిధులు ఏమున్నా కూడా మరి చంద్రబాబు నాయుడు గారు తన అనుభవంతో నిధులు సమీకరించి అదేవిధంగా అవినీతిని అరికట్టడం ద్వారా ఎంతో అభివృద్ధి వైపు మన రాష్ట్రాన్ని తీసుకుపోతున్నారు. మరి రాజధాని లేనటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక అమరావతి అనే గొప్ప నగరాన్ని నిర్మించబోతున్నారు. హైదరాబాద్ను హైటెక్గా మార్చాలన్నా, ఒక పొలాలతో నిండిన ఒక ప్రాంతాన్ని అమరావతి లాంటి గొప్ప నగరంగా నిర్మించాలన్నా చంద్రబాబు గారికి సాధ్యం. కాబట్టి ఖచ్చితంగా ఆయన మరో ఈ పాలనా కాలం ముగిసేలోపు ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్కి గొప్ప రాజధాని అందిస్తారని మేము ఎంహెచ్పిఎస్ తరఫున ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. దీనికి ఎంహెచ్పిఎస్ తరఫున సహకారం అందిస్తామని తెలియజేసుకుంటున్నాము. మరి మరోపక్క ఆదోనిలో చూసుకుంటే మరి చంద్రబాబు నాయుడు గారు ఆరు నిమిషాలు కృషి చేస్తూ రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడుతుంటే ఆదోనిలో మాత్రం మా ఎమ్మెల్యే పార్థసారథి గారు మరి వన్ ఇయర్ అయినా కూడా మరి ఎలాంటి అభివృద్ధి చేయకపోగా అవినీతి కొత్త పుంతలు తొక్కడం అనేది చాలా బాధాకరంగా ఉంది. మరి ఈ యొక్క అవినీతి ఏ స్థాయిలో వెళ్ళిపోయిందంటే మరి రకరకాల ఆడియో లీకులు బయటకు వస్తున్నాయి. అదేవిధంగా అవినీతి చేసిన వారు కూడా జైలుకు వెళ్లకుండా తప్పించుకునే పరిస్థితి ఏర్పడింది. మరోపక్క ట్రాఫిక్లో ఎలాంటి మార్పు రాలేదు, ట్రాఫిక్ అలాగే ఉంది. అదేవిధంగా నీటి సమస్య అలాగే ఉంది, పారిశుద్ధ్యము పడకేసింది. ఇలా చాలా సమస్యలు ఉన్నాయి. కాబట్టి మరి సంవత్సరంగా ఆయన సాధించింది ఏమిటో అర్థం కావడం లేదు. కాబట్టి ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారిని ఎంహెచ్పిఎస్ తరఫున ఒకటి డిమాండ్ చేస్తున్నాము, మీరు సంవత్సరం పాలించి ఎమ్మెల్యేగా ఆదోనికి ఏమి సాధించారు? అదేవిధంగా ఒక సంవత్సరంలో మీరు సాధించింది ఏమిటి? తెచ్చిన నిధులంతా ఎలా ఖర్చు పెట్టారు? మరి ఎంతమంది వైసీపీ కాలంలో జరిగిన అవినీతి మీద విచారణ జరిపి ఎంతమంది జైలుకి పంపారు అనేది మరి ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు శ్వేతపత్రం విడుదల చేయాలని ఎంహెచ్పిఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఇదే మా డిమాండు. ఎందుకంటే వన్ ఇయర్ ఆయన నాకు తెలిసి సంవత్సరంలో ఆయన నాకు తెలిసి మూడు నెలలు కూడా ఆదోనిలో లేడు. ఒక టూరిస్ట్ ఎమ్మెల్యేగా మారిపోయినాడు, వచ్చి అట్లా కనబడి వెళ్ళిపోతున్నాడు అంతే. ఇది చాలా బాధ కలిగిస్తుంది. ఆయన ఫస్ట్ చెప్పింది అంటే ఫ్యామిలీతో పాటు ఇక్కడ ఇల్లు కొని ఇక్కడే ఉంటానన్నాడు. కానీ అలా ఉండకపోగా మరి ఇక్కడ ఎవరెవరికో ఆయనకు అధికారం ఇచ్చేసి మరి రకరకాల ఆడియో లీకులు మనం వింటున్నాము. మరి ఎన్ని కోట్ల కుంభకోణాలు జరుగుతున్నాయి మరి రాబోయే కాలంలో తెలుస్తుందేమో. మరి మరి ఇప్పటికైనా ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు ఓటేసిన ప్రజల్ని, ఆదోని ప్రజల్ని న్యాయం చేసే విధంగా ట్రాఫిక్ సమస్య కానీ, నీటి సమస్య, నిరుద్యోగ సమస్య, ఇండస్ట్రీలు డెవలప్ చేయడం కావచ్చు, రైతుల సమస్యలు చాలా ఉన్నాయి. మీరేదో ఒక నెలకు రెండుసార్లు వచ్చి అట్లా టూరిస్ట్గా వచ్చిపోవడం అనేది చాలా బాధ కలిగిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇక్కడే ఒక ఇల్లు కట్టుకుని ఇక్కడే ఉండాలని చెప్పి మేము ఎంహెచ్పిఎస్ తరఫున, ఆదోని ప్రజల తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఇంకా చివరికి మరొకసారి గుర్తు చేస్తున్నాము, ఖచ్చితంగా మీరు వన్ ఇయర్లో, ఒక సంవత్సరంలో ఎమ్మెల్యేగా ఏమేమి సాధించారు, ఎంత నిధులు తెచ్చారు, ఎంత డెవలప్ చేశారు, అవినీతిని ఎంత అరికట్టారు అనేది, అదేవిధంగా గత ఎమ్మెల్యే సాయిబ్ రెడ్డి కాలంలో జరిగిన అవినీతి మీద ఎంతమంది జైలుకు పంపారనేది శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాము. మీ శ్వేతపత్రం కోసము ఎదురు చూస్తున్నాము. ధన్యవాదాలు. నూర్ అహ్మద్, ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి.